మనలో చాలామంది పెద్ద పనులు ఎందుకు మొదలు పెట్టమో తెలుసా? పని కష్టముండి కాదు, మొదలు పెట్టే ధైర్యం రాకపోవడం వలన. ఈరోజు మీకు ఒక చిట్కా చెప్తాను, అదే 2 minutes rule. ఇది చిన్న పనులకే కాదు, పెద్ద పనులు కూడా చాలా ఈజీగా స్టార్ట్ అవుతాయి. నిజం చెప్పాలంటే మన మెదడుకు మొదలు పెట్టడం అంటేనే కష్టం. పని చిన్నదా పెద్దదా అనేది కాదు, ఆ మొదటి స్టెప్లోనే మనం తప్పుకుంటున్నాం, మెదడు నుంచి రెసిస్టెన్స్ గురవుతున్నాం. అందుకే ఒక సింపుల్ రూల్ ఉంది, ఏ పనినైనా 2 నిమిషాలు మాత్రమే చెయ్యాలి అని మొదలుపెట్టు. ఇది 2 నిమిషాలకే ఆపేమని కాదు, 2 నిమిషాలు మొదలు పెడితే మన మెదడు పనిలోకి వస్తుంది, మొమెంటంలోకి వస్తుంది. ఇది ఎందుకు వర్క్ అవుతుంది అంటే మెదడు పనికి కాదు, అనిశ్చితకి, అన్సర్టనిటీకి భయపడుతుంది. ఏదైనా పని పెద్దగా కనబడితే మెదడుకు అది భారంగా, క్లిష్టంగా అనిపిస్తుంది, అందుకే దాన్ని దూరం పెడుతుంది. కానీ అదే పని 2 నిమిషాలు మాత్రమే చేద్దాం అంటే చిన్నది, బెంగలేని పని కదా, అందుకే మెదడు వెంటనే ఒప్పుకుంటుంది. మనం పనిని సమయం వల్ల కాదు, భావాలు, ఎమోషన్స్ వల్ల దూరం పెడతాం. భయం, అలసట, ఒత్తిడి ఇవే మనల్ని ఆపుతాయి, సమయం కాదు. ఈ 2 minutes rule ఈ భావాల్ని తగ్గిస్తుంది, ఎస్పెషల్లీ స్ట్రెస్ని తగ్గిస్తుంది. పనిని మొదలు పెట్టగానే మెదడు డోపమైన్ అనే కెమికల్ని విడుదల చేస్తుంది. ఈ డోపమైన్ అనే కెమికల్ మనలో మోటివేషన్ని, ఉత్సాహాన్ని నింపుతుంది. స్టార్ట్ చేసిన వెంటనే చిన్న సాటిస్ఫాక్షన్ వస్తుంది. మొదటి 2 నిమిషాలు పనిచేస్తే లోపల నుంచి చిన్న ఉత్సాహం, మోటివేషన్ వస్తుంది. అదే ఉత్సాహంతో మనల్ని ముందుకు నెడుతుంది. అందుకే 2 నిమిషాల తర్వాత ఇంకా 5 నిమిషాలు పనిచేస్తాం. చూసేలోపు మనం 20 నిమిషాలు పనిచేస్తూ ఉంటాం. న్యూటన్ ఫస్ట్ లా. వీడేంటి 2 minute రూల్లో న్యూటన్ ఫస్ట్ లా చెప్తున్నాడు అనుకుంటున్నారా? అక్కడికే వస్తాను. న్యూటన్ ఫస్ట్ లా మనకేం చెప్తుంది? Objects in motion stay in motion కదా. చలనంలో ఉన్న వస్తువులు చలనంలో ఉంటుంది కదా. అలాగే ఒక్కసారి మనం ప్రాణం ప్రారంభిస్తే మొమెంటం వస్తుంది. ఆ 2 minute rule అనేది మనకు ఒక మొదటి పుష్ లాగా అనమాట. ఒక్కసారి పని ప్రారంభమైతే ఆగకుండా సాగుతూనే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక పుస్తకం రాయాలనుకుంటున్నారు. స్టార్ట్ చేయడం యాజ్ యూజువల్ కష్టం అనిపిస్తుంది. ఈ 2 minutes రూల్ని ఇలా వాడి చూడండి. పుస్తకం తీసుకొని టైటిల్ మాత్రమే రాస్తాను అనుకోండి, లేదా రఫ్గా ఒక లైన్ రాస్తాను అనుకోండి. ఇది 2 నిమిషాలే. తర్వాత ఏమవుతుంది? ఆ 2 నిమిషాలు కాస్త 10 నిమిషాలు అవుతుంది. ఆ 10 నిమిషాలు కాస్త ఒక పేజీ అవుతుంది. ఒక పేజీ కాస్త 3 పేజీలు అవుతుంది. సో అంతే, నీ పని సగం అయిపోతుంది. ఒక్కసారి స్టార్ట్ చేసావు అంటే ఇక నిన్నెవ్వరు ఆపలేరు. సరే, దీన్ని ఎట్లా పాటించాలి అంటే ఒక పెద్ద పనిని ఎంచుకో. అది రీడింగ్ కావచ్చు, ఎడిటింగ్ కావచ్చు, బుక్ రైటింగ్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఆ పనిని స్టార్ట్ చేయడానికి 2 నిమిషాల నియమాన్ని పాటించు. పుస్తకం ఓపెన్ చేయడం, టైటిల్ రాయడం, లేదా మొదటి లైన్ రాయడం, ఒక చిన్న భాగాన్ని సెట్ చేయడం, 10 సెకండ్ల రికార్డింగ్ చేయడం, ఇట్లాంటివి. 2 నిమిషాల తర్వాత ఆపాలంటే ఆపు, కానీ నీ మెదడు ఆగనివ్వదు. అదే మాయ. పెద్ద పని మనల్ని భయపెట్టదు, ఆ పని మొదలు పెట్టే క్షణమే మనల్ని భయపెడుతుంది. ఆ మొదటి 2 నిమిషాలు దాటితే మిగతా 2 గంటలు కూడా నీ కంట్రోల్లోకి వస్తాయి. ఈ రోజు నుంచే ట్రై చేయి. నీ పనులు, నీ డిసిప్లైన్, నీ రిజల్ట్స్ అన్నీ మారుతాయి. జీవితం మారాలంటే గంటలు కాదు, 2 నిమిషాలు చాలు. ఈ 2 minutes rule నీ జీవితంలో అతిపెద్ద చాప్టర్ అవుతాయి. వీడియో నచ్చింది కదా, లైక్ కూడా చేసావు కదా, మరి మీ ఫ్రెండ్కి కూడా షేర్ చేయాలి కదా, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన chadhuvukundham Randi ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Keep smiling.